సులూరుపేట MB News. ఫ్లెమింగో ఫెస్టివల్ తేదీలు ఖరార్. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ జనవరి 17, 18, 19వ తేదీలలో ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతున్నట్లు సమాచారం. 2001లో టీడీపీ హయాంలో మొదలైన ఫ్లెమింగో ఫెస్టివల్ ఇప్పుడు 2024 అదే టీడీపీ హయాంలో మొదలవుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్. ఫ్లెమింగో ఫెస్టివల్కు మొదలైన సన్నాహాలు. ప్రత్యేక దృష్టి పెడుతున్న ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్న నేలపట్టు పక్షుల కేంద్రంను పురస్కరించుకొని నాలుగేళ్ల తర్వాత ఫ్లెమింగో ఫెస్టివల్ను కూటమి ప్రభుత్వం జరుపుటకు సన్నాహాలు చేస్తుంది. పక్షుల ప్రేమికులను సందడి చేయబోతుంది. వేల సంఖ్యలో విడిదికి వచ్చే విహంగుల వీక్షణం అందరినీ కనువిందు చేయబోతుంది. ఫ్లెమింగో ఫెస్టివల్ గురించి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి ఫ్లెమింగో ఫెస్టివల్ గురించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దీంతో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాట్లు చేస్తున్నారు. జనవరి 17, 18, 19 తేదీలలో ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతుందని సమాచారం.